2024-25 ఆర్థిక సంవత్సరం ఖరీఫ్ పంట కాలానికి 14 రకాల పంటలకు మద్దతు ధరలు పెంచుతూ కేంద్రం నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు ప్రధాని నరేంద్ర మోదీ అధ్యక్షతన జరిగిన మంత్రివర్గ సమావేశంలో వరికి మద్దతు ధర 117 రూపాయలు పెంచింది. ఈ పెంపుతో వరి మద్దతు ధర 2,300 రూపాయలకు చేరనుంది. పత్తి, మొక్కజొన్న, రాగి, జొన్న పంటలకు మద్దతు ధరలను కూడా కేంద్రం పెంచింది. ఇదే సమయంలో 76,200 కోట్ల రూపాయల వ్యయంతో మహారాష్ట్ర వాధవాన్లో గ్రీన్ఫీల్డ్ డీప్ డ్రాఫ్ట్ పోర్టు అభివృద్ధి చేసేందుకు కూడా కేంద్ర మంత్రివర్గం ఆమోద ముద్ర వేసింది. గుజరాత్, తమిళనాడులో 7,458 కోట్ల వ్యయంతో 1 గిగావాట్ పవన విద్యుత్ ఉత్పత్తి కేంద్రం అభివృద్ధికి కేబినెట్ ఆమోదం తెలిపింది. ప్రధాని నరేంద్ర మోదీ ప్రాతినిధ్యం వహిస్తున్న వారణాసిలో 2,869 కోట్ల రూపాయలతో వ్యయంలో విమానాశ్రయం విస్తరణ చేపట్టాలని నిర్ణయించింది. ఇందులో కొత్త టెర్మినల్, రన్వే విస్తరణ చేపట్టనున్నారు.